ఉరుకుంద శ్రీ నరసింహ ఈరన్న స్వామి హుండీ లెక్కింపు 4,22,68,000 రూపాయలు హుండీ ఆదాయం. శ్రావణ మాసం ఉత్సవాలను పురస్కరించుకొని డిప్యూటీ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి పట్టెం గురుప్రసాద్ ఆధ్వర్యంలో మంగళవారం కర్నూలు జిల్లా కౌతాళం మండలం ఊరుకుందలో వెలిసినటువంటి సుప్రసిద్ధ శైవ క్షేత్రమైనటువంటి శ్రీ నరసింహ ఈరన్న స్వామి హుండీ లెక్కింపు కార్యక్రమం జరిగింది. కార్యనిర్వహణాధికారి పట్టెం గురుప్రసాద్ మాట్లాడుతూ మంగళవారం రోజు హుండీ లెక్కింపు కార్యక్రమం చేపట్టామని, ఇందులో నగదు 1,09,030 రూపాయలు, అన్నదానం హుండీల నగదు 6,68,500, మొత్తం కలిపి 1,06,77,530 రూపాయలు, బంగారం 8 గ్రాములు, వెండి 22 కేజీలు 400 గ్రాముల ఆదాయం వచ్చిందన్నారు. కాగా వీటితో కలుపుకొని మొత్తం 27 రోజులకు గాను 60 గ్రాముల బంగారం, 75 కేజీల 850 గ్రాముల వెండి, 4,22,68,149 రూపాయలు హుండీ ఆదాయం వచ్చిందన్నారు. ఈ కార్యక్రమంలో అసిస్టెంట్ చీఫ్ ఫెస్టివల్ అధికారి పాండురంగారెడ్డి, హుండీ పర్యవేక్షణ అధికారి ఎస్ వెంకటేష్, ఇన్స్పెక్టర్ ఆదోని, ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంక్ సిబ్బంది, దేవస్థాన పర్యవేక్షకులు, ఇతర సిబ్బంది, కౌతాళం పోలీస్ సిబ్బంది మరియు శ్రీ భ్రమరాంబ సేవా సమితి ఆదోని వారు పాల్గొన్నారు.